సగం కూడా కాలేదు, అప్పటికే అందరు వాళ్ళు వీళ్ళు.
హలో ఎవ్రీవన్, ఏంటి ఎప్పుడు కిచెన్లో వెరైటీస్ చూపించే నేను బయట ఎక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా రోజులు అవుతుంది బయట రెస్టారెంట్స్కి వెళ్ళి. సో అందుకనేసి అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళామో చెప్పలేదు కదా, ఏఎస్ రావు నగర్లో ఉన్న ఏబీస్ బార్బీక్యూ. మామూలుగా రెస్టారెంట్స్కి అయితే చాలాసార్లు వెళ్ళాం, కానీ ఇలా బార్బిక్యూస్కి అయితే ఇదే ఫస్ట్ టైము.
మన వీడియోస్లో చూపిస్తూ ఉంటారు.
అంటారు కదా అన్లిమిటెడ్ ఫుడ్ అని, ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. ఫైనల్లీ ఇలా కుదిరిందన్నమాట. అంబియన్స్ అయితే చాలా బాగుంది, సూపర్గా మీరు చూశారు కదా. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి తీసుకొచ్చి వడ్డిస్తూనే ఉన్నారు.
నేనైతే ఫుడ్ కన్నా ఎక్కువగా అక్కడ
స్టార్టర్స్ అయితే ఉండే ఎంప్లాయీస్ చూపించే ఎఫెక్షన్, వాళ్ళ రిసీవింగ్ మాత్రం అస్సలు ఫిదా అయిపోయానండి. నిజంగా చాలా సూపర్గా రిసీవ్ చేసుకున్నారు అందరినీ కూడా. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే పానీపూరి దగ్గర నుండి పాస్తా వరకు ప్రతి ఒక్కటి ఉన్నాయండి, వెజ్ అండ్ నాన్ వెజ్. కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ అయితే లేవు, మటన్ కానీ ఇలా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు మా వాళ్ళు. నార్మల్గా చికెన్లోనే ఎక్కువ వెరైటీస్ తీసుకొచ్చారు మా కోసం అయితే. వేరే బ్రాంచెస్లో ఉన్న బార్బిక్యూస్ అన్నింటికన్నా ఇక్కడ కొంచెం తక్కువ ఐటమ్సే ఉన్నాయని చెప్పారు. అంటే వాళ్ళు రెగ్యులర్గా తింటూ ఉంటారు కదా.
మటన్ అయితే అస్సలు పెట్టలేదు.
ఇంకా మా వాళ్ళు వెళ్ళి అడిగిన తర్వాత జస్ట్ మా టేబుల్ వరకు రెండు కప్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. కానీ మిగతావన్నీ కూడా బాగానే ఉన్నాయండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ అయితే మెయిన్ కోర్స్లో వచ్చాయి అన్నమాట. పప్పులు, పొళ్ళు, వైట్ రైస్, పప్పు, అవన్నీ చూస్తేనే కడుపు నిండిపోతాయి. ఇంకా తినడం సంగతి అంటారా, ఇలాంటి బార్బిక్యూకి వెళ్ళాలి అంటే మంచి ఫుడీస్ అయితే ఉండాలండి. మాకేంటంటే అన్నీ చూడాలి అని ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది తినాలనిపించదు. ఏదో వెళ్ళి ఇదిగో చూడండి ఇలా టైంపాస్ చేస్తూ ఉంటామన్నమాట. కళ్ళు కావాలి అంటే కడుపు వద్దు అంటుంది, అలా ఉంటుందన్నమాట మా సిచ్యువేషను. ఇంకా ఏదో మా వాళ్ళ భయానికి కొంచెం కొంచెం అన్నీ అయితే టేస్ట్ చేసాము. నాకైతే బేబీ కార్న్, క్రిస్పీ కార్న్ అయితే బాగా నచ్చింది.
ఎవరైనా బర్త్డే ఉంటే కేక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇవి ప్రాన్స్.
ఇదేంటి సలాడ్లు?
అవి వెజ్ ఐటమ్స్, ఇవి నాన్ వెజ్ ఐటమ్స్.
ఏంటిది ఆక్టోపస్ ఇదా?
ఇంకో ఇది ఆక్టోపస్, ఇది స్క్విడ్, ఇది స్క్విడ్.
ఏ ఓ చూడటానికి ఎట్లుంటుందా?
నేను తీసా వీడియోది.
ఆగు ఆగు, ఆక్టోపస్ తింటాడంట డాడీ.
చాట్ తింటారా ఏమన్నా?
ఏది స్క్విడ్ ఇదా?
ఆ.
ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మాత్రం not good not bad అనే చెప్పాలండి.
షార్క్.
యావరేజ్గా ఉంది. ఎక్కువ స్పైసెస్ అయితే ఏమీ లేదు. బిర్యానీ కూడా నార్మల్గానే ఉంది.
స్టార్టర్స్ మాత్రం మనకు
మనకు నచ్చినట్టుగా కావాలి అంటే చేపించుకోవచ్చు. ఇంకా మెయిన్ కోర్స్లో అయితే మనం చేంజ్ చేసుకోవడానికి ఏమీ ఉండదు. ఇంకెలా ఉంటే అలా తినేసేయాలి. మా పిల్లలు అయితే అసలు చెప్పనక్కర్లేదు, ఫుల్గా ఎంజాయ్ చేశారు. మొత్తం ice creams, cakes, pasta, noodles, rice తప్ప చిరుతిండి మొత్తం తిన్నారన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు.
ఖచ్చితంగా ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.